Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై శిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. రోమాకు చెందినటువంటి సెయింట్ ఆగ్నెస్ హింస మధ్య స్వచ్ఛత మరియు విశ్వాసం యొక్క నిబంధనకు సాక్షిగా ఉంది. రోమాకు చెందినటువంటి సెయింట్ ఆగ్నెస్ ప్రారంభ క్రైస్తవ సంఘంలో యవ్వన సభ్యురాలు, హతసాక్షి కూడా. హింసను ఎదుర్కొన్నప్పుడు స్వచ్ఛత, విశ్వాసం మరియు క్రీస్తు పట్ల అచంచలమైన భక్తికి ప్రకాశవంతమైనటువంటి ఉదాహరణగా తన జీవితం గమనించగలం. ఆగ్నెస్ క్రీస్తు శకము మూడవ శతాబ్దంలో రోమాలో నివసించింది. రోమా సామ్రాజ్యం క్రింద క్రైస్తవులకు వ్యతిరేకంగా తీవ్రమైన హింసకు గురైనటువంటి సమయంలో ఆమె చిన్న వయసులో ఉన్నప్పటికీ ఆగ్నెస్ తన అందం, ధర్మం మరియు క్రీస్తు పట్ల స్థిరమైన విశ్వాసానికి ప్రసిద్ధి చెందిందండి. చిన్న వయసు నుండి ఆగ్నెస్ తనను తాను క్రీస్తుకు సమర్పించుకుంది. పవిత్రంగా మరియు స్వచ్ఛంగా ఉండాలని ప్రతిజ్ఞ చేసుకుంది. ఆమె విశ్వాసం మరియు స్వచ్ఛత పట్ల ఆగ్నెస్ యొక్క అచంచలమైన విశ్వాసం రోమా అధికారులకు కోపం తెప్పించింది. ఆమె తన క్రైస్తవ విశ్వాసాన్ని విడిచి అన్య దేవతలను ఆరాధించమని ఒత్తిడి చేసినా, చివరకు అట్టి అన్య దేవతలను ఆరాధించే వారిని వివాహం చేసుకోమని ఒత్తిడి కలిగినా తన విశ్వాసాన్ని బట్టి వెనుకంజ వేయలేదు. ఆగ్నెస్ గట్టిగా నిరాకరించడంతో ఆమె క్రూరమైన హింసను మరియు దుర్వినియోగానికి గురైంది. చివరిగా ఒక అధికారి ఆమె గొంతులో తన కత్తిని లాగి ఆమె తల నరికి చంపాడు. ఆమె క్రీస్తు కొరకు హతసాక్షి అయింది. నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ చరణం ప్రకారము, యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట చేతనే కదా అని వ్రాయబడి ఉందండి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, భరించలేని వేదన కలిగినప్పటికీ ఆగ్నెస్ తన విశ్వాసం మరియు క్రీస్తుపై నమ్మకాన్ని అంటిపెట్టుకుని నిశ్చయించుకుంది. మరణాన్ని ఎదుర్కొన్నప్పటికీ ఆగ్నెస్ తన చివరి శ్వాస వరకు క్రీస్తు ప్రేమకు మరియు సత్యానికి ధైర్యంగా సాక్ష్యమిస్తూ స్థిరంగా ఉండిపోయింది. ఆగ్నెస్ జీవితం స్వచ్ఛత మరియు ధర్మానికి తన స్వంత నిబద్ధతను పరిశీలించడానికి సవాలు చేస్తుంది. వ్యతిరేకత లేదా హింసను ఎదుర్కొన్నప్పుడు కూడా మన నమ్మకాలు మరియు విలువల్లో స్థిరంగా నిలబడేందుకు సిద్ధంగా ఉన్నామా ఒకసారి ప్రశ్న వేసుకుందాం. మన ఆలోచనలో, మాటలు మరియు చర్యలలో హృదయం మరియు మనస్సు యొక్క స్వచ్ఛతకు ఒక ప్రాధాన్యత ఇవ్వగలుగుతున్నామా ఒకసారి ప్రశ్న వేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా.
ఆగ్నెస్ వలె మన జీవితాల్లో ఒక స్వచ్ఛతను మరియు నీతి యొక్క ఆత్మను పొందుకొని క్రీస్తుకు మన సమర్పణ ఏదైనా భూ సంబంధమైన అందం లేదా ప్రశంసల కంటే విలువైనదని తెలుసుకుందాం. నైతికంగా రాజీ పడుతూ చీకటిలో పడి ఉన్నటువంటి ఈ ప్రపంచంలో క్రీస్తు యొక్క కాంతిని వెదజల్లుతూ సమగ్రతతో నమ్మకంగా జీవిద్దాం. అట్టి కృపను ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.